అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారు ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసుకున్నారట. ఆ స్పెషల్ టీంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, అలాగే ముఖ్యమంత్రి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వీళ్ళ వ్యవహారం ఏంది, వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏంది, వీళ్ళకి సంబంధించినటువంటి భాగోతం ఏంది, వీళ్ళు నియోజకవర్గాలలో తిరుగుతున్నారా లేదా, వీళ్ళ నియోజకవర్గాలలో జనాలు ఏమనుకుంటున్నారు, వీళ్ళపైన పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, జనాలు అసలు కాంగ్రెస్ పైన నెగిటివ్ ఉన్నారా పాజిటివ్ ఉన్నారా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, రేవంత్ రెడ్డి అందరినీ కలుపుకొని ముందుకు పోతున్నాడా లేకపోతే రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకర్లో పోతున్నాడా, రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పర్ఫార్మెన్స్ అనేది మొత్తం కూడా పిన్ టు పిన్ అప్డేట్ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. మొత్తం మానిటరింగ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. తర్వాత గ్రామ లెవెల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడరు, మండల్ లెవెల్లో ఉన్నటువంటి లీడరు, జిల్లా లెవెల్లో ఉన్నటువంటి లీడరు, నియోజకవర్గ లెవెల్లో ఉన్నటువంటి లీడర్ల పైన కూడా ఆమె పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తా ఉందనేది కూడా ఒక పెద్ద చర్చ. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరెవరు భూ కబ్జాలు చేస్తున్నారు, ఎవరెవరు ఇసుక దందాలు చేస్తున్నారు, ఎవరెవరు పెద్ద ఎత్తున స్కాములకు పాల్పడుతున్నారు, ఎమ్మెల్యేల అనుచరులు, ఎంపీల అనుచరులు, ఎంపీల దందా, మంత్రుల వెనకాల ఉన్నటువంటి బ్యాచ్, మంత్రుల వెనకాల వాళ్ళ అనుచరులు, వాళ్ళకి సంబంధించినటువంటి వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఏమేం చేస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం పేరు వాడుకొని, మంత్రుల పేరు వాడుకొని వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి ఏందనేది మొత్తం మీనాక్షి నటరాజన్ గారు పిన్ టు పిన్ మానిటరింగ్ చేస్తున్నారట. Pin to pin. ఆఖరికి మీనాక్షి గారు పెట్టినటువంటి స్పెషల్ టీం ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. ఆమె ఎవరెవరిని టీంలా పెట్టిరో దాదాపు ఈ 65 మంది ఎమ్మెల్యేలలో మీనాక్షి నటరాజన్ గారి టీం ఉన్నదట. ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర ఒక్కొక్కరు కొత్తగా జాయిన్ అయినారు, లేకపోతే ఉన్నటువంటి వాళ్ళనే టీం లెక్క పెట్టినారు. ఎవరెవరు ఏం చేస్తారు ఏందనేది మొత్తం ఆమె సమాచారం సేకరిస్తుంది. ఎట్లా ముందుకు పోతున్నారు, ఏం కథ, వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏంది, వీళ్ళ కథ ఏంది. దాదాపు 16 నెలల సమయంలో కాంగ్రెస్ పైన ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణం ఏంది, ఇది ఎమ్మెల్యేల లోపమా లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వ లోపమా లేకపోతే ప్రజల లోపమా, అసలు ఏం జరిగిందనేది ఆమె తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. పిన్ టు పిన్ అప్డేట్ ఢిల్లీకి ఇస్తుందట. ఢిల్లీలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సమాచారాన్ని రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీ ఏఐసిసికి ఆమె ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. దాదాపు మీనాక్షి నటరాజన్ గారు 3 సార్లు ఢిల్లీకి పోయినారు. 3 సార్లు ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీలో అక్కడ మీటింగ్ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఆఫీస్లో మీటింగ్ జరుగుతుంది. మీనాక్షి నటరాజన్ గారు ఉంటారు, తర్వాత ఏఐసిసి మల్లికార్జున ఖర్గే గారు ఉంటారు, కేసీ వేణుగోపాల్ గారు ఉంటారు, రాహుల్ గాంధీ గారు ఉంటారు. తర్వాత ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఉంటారు. ఎవరెవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి సీనియర్ లీడరు, భట్టి విక్రమార్క, వీళ్ళు నలుగురు ఉంటారు. ఈ నలుగురిని ఒక ఆట ఆడుకుందట Meenakshi Natarajan. Direct Congress party AICC ఆఫీస్లో ఢిల్లీలో ఓపెన్ వార్నింగ్ ఇచ్చిందట. మీ పైన చాలా నెగిటివిటీ ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం తలుచుకుంటుంటే భయం అవుతున్నది, 10 సంవత్సరాలు అధికారంలో రానట్టు చేసింది మీరంతా, ఘోరంగా ఉంది పరిస్థితి, వ్యతిరేకతను ఎట్లా ఒడగొట్టుకుంటారు, ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది, రావడానికి గల కారణం ఏందని చెప్పి గట్టిగా క్లాస్ బీకిరట కాంగ్రెస్ ఏఐసిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ నేతలకు క్లాస్ బీకిరట ఢిల్లీలో. అసలు మీ పర్ఫార్మెన్స్ ఏంది, మీ ఎజెండా ఏంది, మీ కథ ఏందని చెప్పి. మొన్నటిదాకా సునీల్ కనుగోలు మీకు తెలుసు, ఆయన కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీస్ లో ఉంటాడు. సునీల్ కనుగోలు సోషల్ మీడియా చూసుకుంటా ఉంటాడు, తర్వాత సర్వే రిపోర్ట్లు చేస్తూ ఉంటాడు. సునీల్ కనుగోలు చేసినటువంటి సర్వేలో దాదాపు 75 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి 10 మంది ఎమ్మెల్యేలతో కలిపి 75 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ గెలిచింది 64 ఎమ్మెల్యేలు. తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటు లాస్యనందిత చనిపోయిన తర్వాత శ్రీ గణేష్ అక్కడ నుండి పోటీ చేసింది. శ్రీ గణేష్ గెలిచిండు 65 సీట్లు, బీఆర్ఎస్ నుండి 10 వచ్చినాయి, 75 సీట్లు. ఈ 75 సీట్లలో వీళ్ళు సర్వే చేస్తే 41 మంది ఎమ్మెల్యేల పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చిందట. మామూలు వ్యతిరేకత కాదు, తలబట్టుకునే అంత వ్యతిరేకత. ఈ వ్యతిరేకతని కూడా కాంగ్రెస్ ఏఐసిసికి చెప్పిందట Meenakshi Natarajan, pin to pin ఏం జరుగుతుంది ఏం కథ. మీనాక్షి నటరాజన్ గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు చెప్పిరట, ఒక్కరు కూడా మీరు హైదరాబాద్లో ఉండొద్దు, హైదరాబాద్లో ఉండే ఎమ్మెల్యేలు హైదరాబాద్ ఉండుర్రి, కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీ మీ నియోజకవర్గాలకు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఎవరు కూడా హైదరాబాద్కి రావద్దు, అసెంబ్లీ ఉన్నప్పుడు రండి, ఏదైనా కీలకమైనటువంటి మీటింగ్ ఉంటే రావాలి తప్ప ఊరుకూరికే హైదరాబాద్కి వస్తే కుదరదు. దాదాపు వారం రోజులలో 3 సార్లు మీ నియోజకవర్గాలలో తిరగండి, ఒక్కొక్క రోజులో 5-6 గ్రామాలు కవర్ చేయండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ కార్లోనే కదా పోయేది, పోయి ఉత్తగా గ్రామస్తులను కలవండి, ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్లో కూర్చోండి, సర్పంచ్లతో మాట్లాడండి, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో మాట్లాడండి, కార్యకర్తలకు భరోసా ఇవ్వండి, కార్యకర్తలకు చెప్పండి, కార్యకర్తలకు జనాలకు వివరించమని చెప్పండి, కాంగ్రెస్ ఇట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది, కేసీఆర్ ఈయన అప్పులు చేసింది, గిట్ల గిట్ల అని చెప్పి చెప్పండి అని మీనాక్షి నటరాజన్ గారే మొత్తం చెప్పిరట. గతంలో దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు ఆమె ఏం చెప్పకపోతుండే, ఆమె మొత్తం మంత్రులకు ఫేవర్గా పనిచేసింది, ముఖ్యమంత్రికి ఫేవర్గా పనిచేసింది. మీనాక్షి నటరాజన్ గారు ఎవరికి ఫేవర్గా పనిచేసే అవకాశం లేదు. ఆమె చాలా స్ట్రిక్ట్ అండ్ జెన్యూన్, ఎందుకంటే ఆమె సిద్ధాంతపరంగా ముందుకు పోతుంది, ఆమె భావజాలాలన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎంత సిద్ధాంతంగా ఉంటారో సేమ్ కాంగ్రెస్లో కూడా ఈమె సిద్ధాంతాలు డిఫరెంట్ ఉంటాయి మీనాక్షి నటరాజన్ గారి. ఒకవేళ మీనాక్షి నటరాజన్ గారికి మీకు రాహుల్ గాంధీ ఇంపార్టెంటా, కాంగ్రెస్ పార్టీ ఇంపార్టెంటా అంటే నాకు రాహుల్ గాంధీ అవసరమే లేదు, కాంగ్రెస్ ఇంపార్టెంట్ అనేటటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, అవినీతికి అసలు 1% కూడా చిన్న మరకలేనటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్ గారు. ఆమె గతంలో 2009 ఆ టైంలో ఆమె ఎంపీగా కూడా ఉన్నారనే చర్చ ఉంది. తర్వాత సోనియా గాంధీకి రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి అట. సొంత బ్రదర్ అండ్ సిస్టర్ లెక్కుంటారట వాళ్ళు, ఒకటే కుటుంబ సభ్యులే లెక్కుంటారట. మీనాక్షి గారిని తెలంగాణకు పంపడానికి గల కారణం కూడా ఆమె స్ట్రిక్ట్గా ఉంటుంది, ఇక్కడికి వస్తే తెలంగాణలో మార్పులు అవుతాయి, ఈ ఎమ్మెల్యేల వ్యవహారం కొంత చేంజ్ అవుతుంది అనేటటువంటి ఆలోచనలో పంపినారు. అందుకని మొత్తం మానిటరింగ్ చేస్తుందట, స్పెషల్ టీంని ఏర్పాటు చేసుకుందట. ఆ స్పెషల్ టీంలో చాలా మంది కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారట. వాళ్ళు మీనాక్షి గారికి పిన్ టు పిన్ అప్డేట్ ఇస్తున్నారట. తర్వాత రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ పైన కూడా ఆమె ప్రత్యేక దృష్టి పెట్టింది. రేవంత్ రెడ్డి ఎవరిని కలుస్తున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు, రేవంత్ రెడ్డి ఎవరితో టచ్లో ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఎంతమంది పబ్లిక్ని కలుస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఎంతమంది ఎమ్మెల్యేలను కలుస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఎన్ని ఇష్యూస్ని సార్ట్అవుట్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి నిర్ణయాలు ఏంది, రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంది, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అనేది కూడా మొత్తం పిన్ టు పిన్ మానిటరింగ్ చేసే కార్యక్రమం చేస్తుందట. కానీ మీనాక్షి నటరాజన్ గారికి నేను కొన్ని సలహాలు సూచనలు ఇస్తా ఉన్నా. ఒక పని చేయండి మేడం, ఈ కాంగ్రెస్ పార్టీలో అవినీతి చేసేటటువంటి ఒక బ్యాచ్ ఉన్నది. అంటే ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు పక్కన పెడితే 60% అవినీతికి పాల్పడేటటువంటి ఒక బ్యాచ్ తయారైంది ఇప్పుడు. ఇసుక దందాలు, శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, ఏడ చూడు మాఫియాలో పడ్డారు మొత్తం. వాని భూమి కబ్జా పెట్టాలా, వీని భూమి కబ్జా పెట్టాలా, వాని ఇల్లు గుంజుకోవాలా, వీని ఇల్లు గుంజుకోవాలా, వాని దగ్గర పైసలు వసూలు చేయాలా, వీని దగ్గర పైసలు వసూలు చేయాలా, జేబులు నింపుకోవాలా. ఇదే ఆలోచనలో చాలా మంది నేతలు ఉన్నారు. ఫస్ట్ వాళ్ళని సస్పెండ్ చేసి పడేయాలా కాంగ్రెస్ నుండి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేంజ్ అవుతుంది. దాదాపు కాంగ్రెస్ లో ఉన్న 22 మంది ఎమ్మెల్యేలు అవినీతి పరులే తయారైపోయినారు. మొత్తం మొత్తం అవినీతి పరులే తయారైపోయినారు. ఇప్పుడు మీరు చూడండి, కాంగ్రెస్ మంత్రుల పైన కూడా ప్రత్యేక నిఘా పెట్టాలి. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి పైన నిఘా పెడుతున్నారు, బాగానే ఉన్నది. ఎమ్మెల్యేల పైన నిఘా పెడుతున్నారు, మీరు గ్రామ స్థాయిలో నిఘా పెడుతున్నారు. కానీ ఈ మంత్రుల పైన పెట్టండి. ఫస్ట్ కొండా సురేఖ గారి పైన పెట్టండి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి పైన పెట్టండి, ఆయన ఏదో కబ్జా పెట్టిన చర్చ ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పైన పెట్టండి. చాలా మంది డబ్బులు ఓవర్గా సంపాదించుకున్నారనే చర్చ కూడా ఉంది. తర్వాత ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏదో కాంట్రాక్ట్ గీంట్లాగా మాట్లాడుతున్నారు. ఏకంగా ఫైనాన్స్ మినిస్టర్ బట్టన పైన బోలెడన్న ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళు 20% 30% కమిషన్లు వసూలు చేస్తున్నారని, వాళ్ళ భార్య డబ్బులు వసూలు చేస్తుందని అనేక ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల పైన కూడా ఒకసారి నిఘా పెట్టండి, ప్రత్యేక నిఘా పెట్టి వీళ్ళపైన కూడా సమీక్ష ఏర్పాటు చేయండి. అసలు ఏందనేది వాస్తవాలు, నిజ నిజాలు కొంత తెలుసుకునే కార్యక్రమం చేయాలి. చేస్తే వీళ్ళ పర్ఫార్మెన్స్ కూడా బయట పడుతుంది. కానీ చాలా క్లియర్ కట్ మానిటరింగ్లో నడుస్తూ ఉందట వ్యవహారం అంతా. మీనాక్షి నటరాజన్ గారి వ్యవహారం చూస్తుంటే వీళ్ళందరికీ భయం వేస్తుందట. నేను గతంలో ఒక మాట చెప్పిన, కాంగ్రెస్ పార్టీలో చెప్పిరట, మీనాక్షి గారు తెలంగాణ కొచ్చుడితోటే ఆమె రైల్వే స్టేషన్లో దిగింది, ఆమెను రిసీవ్ చేసుకుని గాంధీ భవన్కి రాగానే కొంతమంది మాట్లాడుకున్నారట, వామ్మో ఈమొచ్చిందా, ఈమెను తీసుకొచ్చిరేంద్ర నాయన అని తలకాయ పట్టుకున్నట్టు చాలామంది ఎమ్మెల్యేలు వామ్మో ఈమొచ్చిందా అని చెప్పి తలకాయ ఇట్లా పట్టుకురు. ఎందుకంటే ఆమె అంత సిన్సియారిటీలో ఉంటుంది. ఆమె 6 నెలల నుండి కాంగ్రెస్లో నడుస్తున్నటువంటి ప్రతి చర్చని గమనిస్తూ వచ్చిందట. ఆమె తెలంగాణకు రాకంటే ముందు 6 months monitoring చేసిందట తెలంగాణ రాష్ట్రాన్ని. ఇక్కడ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీల పర్ఫార్మెన్స్ మొత్తం తెలుసుకొని వచ్చింది. వచ్చుడుతోటే తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసింది. ఆయన అతిక్రమించి మాట్లాడుతున్నాడు అని చెప్పి సస్పెండ్ చేసింది. తర్వాత అద్దంకి దయాకర్ని గుర్తించి ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది. తర్వాత ఇంకో శంకర్ నాయక్ అని చెప్పి ఆయనను గుర్తించినారు. ఇట్లా మాట్లాడుకున్న పోతే చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ గుర్తించి ఎమ్మెల్సీ టికెట్లు ఇచ్చినారు, అనేకమైనటువంటి పదవులు ఇచ్చినారు. ఎందుకంటే ఆమె 6 months నుండి మానిటరింగ్లో ఉందట. సరే, ఏది ఏమైనా కూడా రేవంత్ రెడ్డి గారికి అయితే షాక్ ఇస్తా ఉంది కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ గారు. ఆమె ఇన్ఛార్జ్, కానీ మనం కొత్త ముఖ్యమంత్రి అనాల్సిన కారణం ఎందుకు వస్తుంది అంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ వ్యవహారం అంతా ఆమె చేతిలోనే ఉన్నది, ప్రభుత్వం కూడా ఆమె చేతిలోనే ఉన్నది. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పి తీసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి ఆమెని కొత్త ముఖ్యమంత్రి అని చెప్పి సంబోధిస్తున్నారు. సరే చూద్దాం ఏం జరగబోతుంది, ఏ విధంగా ముందు పోతారు అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.